Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ చూపించబోయే రెసిపీ అతి పాతకాలమైన రెసిపీ. ఇంతవరకు మీరు ఏ YouTubechannelలో కూడా ఈ రెసిపీని చూసుండరండి. దీన్ని మెంతి పులుసు అంటారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా మనం కొంచెం చింతపండుని తీసుకోవాలి. దీన్ని ఇలా రోల్ చేసుకున్నప్పుడు నిమ్మకాయ అంత సైజు రావాలి. ఈ చింతపండుని శుభ్రంగా కడిగి ఈ గిన్నెలో యాడ్ చేసేసుకొని వేడి నీళ్లు పోసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. అప్పుడే మనం చింతపండుని ఈజీగా రసం తీసుకోవచ్చు. కాబట్టి దీన్ని కాస్త ఇలా వేడి నీళ్ళు పోసుకొని నాననిచ్చేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా ఇలా సన్నని మంటని పెట్టుకొని పొయ్యి మీద పోపుల గెంటె కానీ లేదా కడాయి కానీ యాడ్ చేసుకొని తడిగుడ్డతో తుడుచుకున్న ఐదు స్పూన్ల బియ్యాన్ని ఒక స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రేషన్ బియ్యం కాదండి, మనం నార్మల్గా ఇంట్లో ఏ బియ్యం అయితే వాడుకుంటున్నామో వాటితోనే ఈ రెసిపీ తయారు చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలా సన్నని మంట మీదే కొద్దిసేపు ఇలా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి మాడిపోకుండా లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి ఇలా చక్కగా ఫ్రై అయినాక మనకి డిఫరెన్స్ తెలిసిపోతుంది. నార్మల్ బియ్యం కన్నా ఇవి కొంచెం తెల్లగా వచ్చేస్తాయి. చూసారా, మెంతులు కూడా చక్కగా కలర్ చేంజ్ అయినాయి. మీకు ఇలా చూపిస్తే అర్థం కాకపోతే ఇలా నార్మల్ బియ్యం పక్కన కంపేర్ చేసుకొని చూస్తే మీకు డిఫరెన్స్ అనేది క్లారిటీగా తెలుస్తుంది. చూసారా, స్క్రీన్కి దగ్గరగా పెడితే ఎంత తేడా తెలుస్తుందో. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీలో పచ్చిమిర్చి కానీ కారం కానీ అస్సలు వాడకూడదు. ఈ పులుసుకి మనకు కావాల్సిన స్పైసీనెస్ అంతా ఈ ఎండుమిర్చి ద్వారానే రావాలి. కాబట్టి నేను తీసుకున్న క్వాంటిటీకి ఏడెనిమిది ఎండుమిర్చి వరకు పడతాయి. ఇవి కొంచెం చప్పగా ఉన్నాయని నేనైతే పది ఎండుమిర్చి యాడ్ చేసుకున్నానండి. నార్మల్గా అయితే ఏడు కానీ ఎనిమిది కానీ ఎండుమిర్చి సరిపోతాయి. ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని పక్క నుంచి చల్లార్చుకొని ఇదే స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని two tablespoons oil heat చేసుకున్నాక సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా సన్నని మంట మీదే కొంచెం సేపు మగ్గాలి. ఈ రెసిపీ అయితే చాలా పాతకాలం నాటిదండి. దీనివల్ల ఒంట్లో వేడంతా తగ్గిపోతుంది. కాబట్టి దీన్ని ఎక్కువగా ఎండాకాలం మాత్రమే చేస్తూ ఉంటారు. ఇది మా నాన్నమ్మ మా అమ్మకి నేర్పించిందంట. మా అమ్మ దగ్గర నుంచి నేనైతే ఈ రెసిపీ నేర్చుకున్నాను. చాలామంది అనుకుంటూ ఉంటారు మెంతుల వల్ల చేదొస్తుందేమో పులుసు అని. అస్సలు రాదండి. పులుసు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పైగా ఒంటికి ఈ రెసిపీ వల్ల వచ్చే చలువ ఇంకా మీకు ఏ పదార్థాలు తీసుకున్నా రాదు, అంత బాగా పనిచేస్తుంది. దీంట్లో ఇలా రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకున్న చింతపండులో ముప్పావు లీటర్ల నీళ్లు పోసి చక్కగా రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ రసాన్ని ఈ ముక్కల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు నార్మల్గానే దోశలు పోసేటప్పుడు దాంట్లో కాసిన మెంతులు వేస్తూ ఉంటారు. చాలామందికి ఆ మెంతులు దేనికి వేస్తారనేది తెలియదండి. ఆ మెంతుల వల్ల దావాద్రి కలగకుండా దోశలు తిన్నందువల్ల వేడి చేయకుండా ఉంటుంది. అందుకోసం మన పెద్దవాళ్ళు దోశ పిండిలో కూడా మెంతుల్ని యాడ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మెంతుల్ని ఎక్కువగా వేసి ఇలా పులుసు పెట్టుకున్నాం అనుకోండి, ఒంటికి ఎంత చలువ చేస్తుంది చెప్పండి. మనం ముందుగా వేగించి పెట్టుకున్న మెంతులు, బియ్యము, ఎండుమిర్చి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఇట్లా మెత్తగా మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడిని మనం ముందుగానైనా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. అప్పుడు మనం పులుసు పెట్టుకోవడం ఇంకాస్త ఈజీ అవుతుంది. మనం తీసుకున్న చింతపండు పులుసు కూడా బాగా మరిగిన తర్వాత నీళ్ళల్లో మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మెంతి పొడి మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకొని కొద్దిసేపు కలుపుకుంటూ ఉండాలి. లేదంటే మిక్స్ చేసి పెట్టుకున్న మెంతి పొడి మిశ్రమం అంతా అడుక్కెళ్ళిపోయి అడుగు పట్టేస్తుందండి. కాబట్టి కొద్దిసేపు మాత్రమే ఇలా బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్స్ అయింది అనుకున్న తర్వాత మంటని కొంచెం హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మూత తీసేసి కొద్దిసేపు మరగనివ్వాలి. ఇది ఇలా కొద్దిసేపు మరిగిన తర్వాత ఒక యాభై గ్రాముల బెల్లాన్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. అమ్మో అంత బెల్లమా అనుకుంటున్నారేమో, మనం వేసుకున్న మెంతులు ఈ చింతపండులో ఈ బెల్లం ఏ పాటికి చెప్పండి. ఈ పులుసులో బెల్లం కంపల్సరీ వేసుకోవాలి. అప్పుడే పులుసు చక్కగా మంచి రుచిగా సువాసన వస్తూ ఉంటుంది. ఇది ఇలా చక్కగా ఇంకొద్దిసేపు మరిగిన తర్వాత ఇలా చిక్కబడిపోయింది చూసారా. ఇది చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువ చిక్కబడిపోతుంది. కాబట్టి దీంట్లో నేను ఇంకొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక కొంచెం పలుచగా అవుతుంది కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోకుండా ఇంకొక తెర్లు వచ్చిన తర్వాత ఈ గిన్నె పక్కన పెట్టేసేసుకొని మనం ముందుగా మెంతులు బియ్యం ఎగించుకున్నాం కదా, కడాయి కానీ పోపు గెంటె కానీ ఉంటుంది కదా, వాటిలోనే దీనికి పోపు పెట్టేసుకోవాలి. పోపు కోసం రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం నార్మల్గా యూజ్ చేసే పోపు దినుసుల్ని యాడ్ చేసేసుకొని కొంచెం ఇంగు కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని సిద్ధం చేసుకున్న పులుసు మిశ్రమంలోకి యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నామంటే వేడి వేడి మెంతుల పులుసు సిద్ధమైపోతుంది. దీన్ని రైస్లోకే కాకుండా ఇడ్లీలోకి కూడా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైకు నాకు ఎంతో ఎనర్జీని ఇస్తుంది. Thanks for watching.